నీట్ కోచింగ్ లో నెంబర్ 1 శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా 3 ఏళ్లలో 3000 మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి 18 నుండి క్లాసులు ప్రారంభం. Sri Ghouse Light Vijayawada. Phone 9848218888.
దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల గడువు సమీపిస్తున్న వేళ ఏపీలో పలు కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. పొత్తులలో భాగంగా టీడీపీ, జనసేన, బీజేపీ సీట్ల వ్యవహారం కొలిక్కి వచ్చింది. పొత్తుల్లో భాగంగా బీజేపీ జనసేనకు అదనంగా మరో అసెంబ్లీ స్థానం కేటాయించారు. మొత్తం 31 అసెంబ్లీ, 8 ఎంపీ స్థానాలను బీజేపీ, జనసేన పార్టీలకు కేటాయించగా ఇందులో 10 అసెంబ్లీ, 6 లోక్సభ స్థానాల్లో బీజేపీ పోటీ చేయనుంది. అదేవిధంగా 21 అసెంబ్లీ, 2 లోక్సభ స్థానాల్లో జనసేన పోటీ చేయనుంది. ముందుగా 30 అసెంబ్లీ, 8 ఎంపీ స్థానాలకు ఒప్పందం కుదరగా తమ కోటాలో నుంచి బీజేపీకి 3 అసెంబ్లీ స్థానాలు జనసేన ఇచ్చింది. అదేవిధంగా తమ కోటా నుంచి అదనంగా ఒక అసెంబ్లీ స్థానాన్ని బీజేపీకి టీడీపీ ఇచ్చింది. ఈ మేరకు సీట్ల సర్దుబాటు పూర్తయినట్టు చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు ట్వీట్ చేశారు. కాగా అరకు, అనకాపల్లి, నరసాపురం, రాజమండ్రి, తిరుపతి, విజయనగరం ఎంపీ స్థానాల్లో బీజేపీ పోటీ చేయనుండగా కాకినాడ, మచిలీపట్నం ఎంపీ స్థానాల్లో జనసేన పోటీ చేయనుంది. అదేవిధంగా ధర్మవరం, జమ్మలమడుగు, బద్వేలు, కైకలూరు, విశాఖ ఉత్తరం, పాడేరు మరో 4 అసెంబ్లీ స్థానాల్లో బీజేపీ పోటీ చేయనుంది. మొత్తానికి టీడీపీ 144, జనసేన 21, బీజేపీ 10 అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేయాలని నిర్ణయించాయి. అలాగే టీడీపీ 17, బీజేపీ 6, జనసేన 2 లోక్సభ స్థానాల్లో పోటీ చేయనున్నాయి. ఉండవల్లిలోని చంద్రబాబు నివాసంలో 8 గంటలకు పైగా సాగిన సుదీర్ఘ చర్చల్లో టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్తో భేటీ అయిన కేంద్ర మంత్రి షెకావత్, బీజేపీ జాతీయ ఉపాధ్యక్షుడు బైజయంత్ పండాలు ఈ మేరకు నిర్ణయించారు. ఇక ఎన్నికల గోదాపై యుద్ధానికి సిద్ధంగా ఉన్నామని కూటమి పార్టీల నేతలు అంటున్నారు.